హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో వన్ డేలో వరంగల్లో ఫేమస్ ప్లేసెస్ని ఏ విధంగా విజిట్ చేయాలి, ఎంత బడ్జెట్ అవుతుంది తదితర వివరాలన్నింటినీ కూడా పొందుపరచడం జరిగింది. కావున ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా జర్నీ విజయవాడ నుండి వరంగల్కు బయలుదేరాము. మేము 12713 శాతవాహన సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో బయలుదేరాము. ఈ ట్రైన్ విజయవాడలో ఉదయం 6:25 బయలుదేరి వరంగల్కు 9:18 చేరుకొనును. మేము వరంగల్ చేరుకున్న తరువాత స్టేషన్ నుంచి బయటకు వచ్చి అక్కడ ఆటో మాట్లాడుకున్నాము. ఆటో ద్వారా టూరిస్ట్ ప్లేసెస్ చూపించటానికి ఆటో అతను 1000 రూపాయలు డిమాండ్ చేయుట జరిగింది. వరంగల్లోని టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ సుమారు 5 లేదా 6 కిలోమీటర్ల డిస్టెన్స్ లోపలే ఉంటాయి. వరంగల్ టూరిస్ట్ ప్లేసెస్ విజిటింగ్ చేయటానికి బయలుదేరాము. మొదటిగా మేము వరంగల్ కోటను సందర్శించుట జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్లో సందర్శించదగిన మరో పర్యాటక ఆకర్షణ ఈ వరంగల్ కోట. గణపతి దేవరాజు మరియు ఆ తరువాత అతని కుమార్తె రాణి రుద్రమదేవి నిర్మించిన ఈ కోట కాకతీయ రాజ్య పాలనలో ఈ ప్రాంతం యొక్క చారిత్రక సంపదకు ప్రతీక. ఈ కోట అనేక యుద్ధాలకు సాక్ష్యంగా నిలిచింది. స్తంభాలు మరియు గోడలపై ఉన్న శాసనాలు కాకతీయ రాజుల పాలనా కాలం గురించి కూడా మాట్లాడుతున్నాయి. వరంగల్ కోట ఓపెనింగ్ టైమింగ్స్ ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. Entry ticket cost 25 rupees. ఈ వరంగల్ కోట వరంగల్ రైల్వే స్టేషన్ నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరంగల్లో తప్పక దర్శించవలసిన ప్రదేశములలో ఈ వరంగల్ కోట ఒకటి. warangal fort సందర్శన అనంతరం రాణి రుద్రమదేవి మెట్లబావి వద్దకు చేరుకున్నాము. వరంగల్లో శివనగర్లో ఒక ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణ ఈ మెట్లబావి. రాణి రుద్రమదేవి తన విశ్రాంతి సమయాన్ని ఇక్కడే ఎక్కువగా గడిపేదట. నేటికి ఇది సందర్శకులను ఆకర్షించే ఆకర్షణను కలిగి ఉంది. ఈ మెట్లబావి రాణి రుద్రమదేవికి వ్యక్తిగత స్విమ్మింగ్ పూల్గా పనిచేసింది. ఈ మెట్ల బావి నుండి డైరెక్ట్గా వరంగల్ కోటకు మరియు 1000 స్తంభాల గుడికి రహస్య స్వరంగ మార్గం ఉండేదట. రాణి రుద్రమదేవి ఆ మార్గము ద్వారా రహస్యంగా ఈ బావి వద్దకు వచ్చి స్నానమాచరించేవారని చెబుతారు.
ఈ బావి మరో ప్రత్యేకత ఏమిటంటే తీవ్రమైన వేసవిలో కూడా ఈ బావి ఎండిపోదు. ఇది ఒక రాతి నిర్మాణం. వరంగల్ పర్యాటకంలో చూడదగిన మరొక ప్రత్యేక ఆకర్షణ ఈ రాణి రుద్రమదేవి యొక్క మెట్ల బావి. ఆ తరువాత మేము 1000 స్తంభాల గుడి దర్శనానికి బయలుదేరాము. ఈ 1000 స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రంలో హనుమకొండలో 11వ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడి కాకతీయ సామ్రాజ్య కళా పిపాసకు భావితరాలకు వారసత్వంగా మిగిలింది. పేరులోనే స్పష్టమవుతున్నట్లు ఇది 1000 స్తంభాలతో నిర్మితమైన దేవాలయం. ఈ స్తంభాలపై నాణేలతో కానీ ఏదైనా లోహంతో కానీ తాకినట్లయితే సప్తస్వరాలు లయబద్ధమైన మధుర సంగీతం వినిపిస్తుంది. ఇది ఈ దేవాలయం యొక్క ఒక రహస్యం. ఈ ఆలయ ప్రాంగణంలోనికి అడుగుపెట్టగానే మహా ఉద్వేగానికి లోనవుతాము. ఇక్కడ స్తంభాలపై ఉన్న సూక్ష్మ శిల్పకళా తోరణం ఈ టెంపుల్ యొక్క మరో ప్రత్యేకత. వరంగల్ పట్టణానికి ఈ దేవాలయం ఓ ప్రత్యేక ఆకర్షణ. 1000 స్తంభాల గుడి సందర్శన అనంతరం మేము భద్రకాళి టెంపుల్ దర్శనానికి బయలుదేరాము. ఓరుగల్లు ప్రజలకు ఇలవేల్పుగా విరాజిల్లుతున్నది శ్రీ భద్రకాళీమాత ఆలయం. ఈ ఆలయం 11వ శతాబ్దంలో చాళుక్యుల కాలంలో నిర్మించబడినది. కాకతీయులు ఈశ్వరుణ్ణి ఆరాధించినట్లే ఈ అమ్మవారిని కూడా వివిధ రూపాలలో ఆరాధించారని చారిత్రక ఆధారాలు మనకు తెలియచేస్తున్నాయి. ఇక్కడ భద్రకాళీదేవి విగ్రహం 8 చేతులతో భయంకరమైన కన్నులతో ఉంటుంది. ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో కాక పార్వతీ పరమేశ్వరుల రూపంలో ఉండటం ఓ విశేషం. ఇక్కడ అత్యంత శక్తివంతమైన దేవతగా ఈ భద్రకాళి అమ్మవారిని కొలుస్తారు. ఆ తరువాత మేము శ్రీ గోవిందరాజుల స్వామి ఆలయాన్ని సందర్శించాము. ఇక్కడ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని సోదరుడిగా శ్రీ గోవిందరాజుల స్వామి వారు భక్తులచే పూజలందుకుంటున్నారు. ఇక్కడ గోవిందరాజుల స్వామివారు శయన భంగిమలో కనిపించుట ఓ విశేషం. ఈ దేవాలయం వరంగల్లులో ఓ కొండగట్టుపై ఉంటుంది. సంతానం లేనివారు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే తప్పక సంతానం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. రాత్రి వేళల్లో దగదగ కాంతులతో వెలుగుతున్న ఈ స్వామివారి ఆలయంను దర్శించండి.
ఈ దేవాలయం ఓపెనింగ్ టైమింగ్స్ ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 5:30 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఓపెన్ చేయబడి ఉండును. ఆ తర్వాత మేము ఉమ్మడి కరీంనగర్ జిల్లా భూపాల్పల్లిలో గల Sahasra Lingeswara shivalayamను సందర్శించటం జరిగింది. దీనినే 1000 లింగాల గుడి అని కూడా అంటారు. శివ అనగా కల్మషం లేనివాడు అని శ్రీ ఆది శంకరాచార్యుల వారు పేర్కొన్నారు. కళ్ళల్లో ఆనందం అలలు అలలుగా కదలాడే శివయ్య విశ్వరూపం ఈ 1000 లింగాల గుడి. ఈ శివలింగం ఎత్తు ఎంత అనేది ఖచ్చితంగా తెలియదు. అయితే ఇది చాలా పెద్దది మరియు ఎత్తుగా ఉంటుంది. ఈ శివలింగం గోదావరి మరియు ప్రాణహిత నదుల దగ్గరలో కలదు. ఇంతటితో మా వరంగల్ టూర్ కంప్లీట్ చేసుకొని తిరిగి రైల్వే స్టేషన్కు బయలుదేరాము. ఇక ఈ టూర్ కంప్లీట్ చేయటానికి అయ్యే ఖర్చు ఎంతో చూద్దాం. విజయవాడ నుంచి వరంగల్కు up and down train ticket cost ఒక మనిషికి 250 రూపాయలు అవుతుంది. అక్కడ ఉదయం టిఫిన్ ఖర్చు 50 రూపీస్, మధ్యాహ్నం భోజనం ఖర్చు ఒక 100 రూపీస్ మరియు విజిటింగ్ ఆటో ఖర్చు ఒక 1000 రూపాయలు. అంటే సుమారుగా 1500 రూపాయలలో వన్ డే వరంగల్ ట్రిప్ను మనం ఈజీగా కంప్లీట్ చేయవచ్చు. భూపాలపల్లి వెయ్యిలింగాల గుడి ట్రిప్ అనేటువంటిది ఈ టోటల్ ట్రిప్లో యాడ్ అవ్వదు, దానికి సపరేట్ ఖర్చు అవుతుంది. వరంగల్లో లోకల్ సైట్ సీన్స్ చూసుకొని అదే రోజు సాయంత్రం రిటర్న్ బయలుదేరవచ్చు. కానీ భూపాలపల్లిలో గల వేయి లింగాల టెంపుల్ను గనక దర్శించుకోవాలంటే డే 1 మనం వరంగల్లో హోటల్ రూమ్ తీసుకొని ఉండవలసి ఉంటుంది. ఆ తెల్లారి వెయ్యి లింగాల గుడిని సందర్శించవలసి ఉంటుంది. ఈ భూపాలపల్లి వేయి లింగాల గుడిని గనక సందర్శించాలి అంటే సపరేట్గా దాదాపు హోటల్ రూమ్, భోజనం, బస్ ఛార్జెస్ ఇవన్నీ కలిపి సుమారు 2000 రూపాయల వరకు అదనంగా ఖర్చు అవుతోంది. ఈ విషయాన్ని గమనించగలరు. మరలా భూపాలపల్లి నుండి వరంగల్ రైల్వే స్టేషన్ చేరుకొని ఆ రెండవ రోజు నైటు మనం తిరిగి రిటర్న్ బయలుదేరవలసి ఉంటుంది. Warangal Mulugu X road bus stop నుండి భూపాల్పల్లికి బస్సులు అందుబాటులో ఉంటాయి. వన్ డేలో వరంగల్ టూర్ కంప్లీట్ చేయటానికి ఒక వ్యక్తికి అయ్యే ఖర్చు సుమారు 1500 రూపాయలు. వరంగల్ నుండి భూపాలపల్లి వెయ్యిలింగాల గుడిని సందర్శించి తిరిగి వరంగల్ రావటానికి ఒక వ్యక్తికి అదనంగా 2000 రూపాయలు ఖర్చగును. ఈ విషయాన్ని గమనించగలరు.
దీనిని బట్టి భూపాలపల్లి విజిట్ చేయాలా వద్దా అనేది మీ ఇష్టం. మా రిటర్న్ జర్నీలో మేము వరంగల్ రైల్వే స్టేషన్ నుండి సాయంత్రం 6:22 12714 Satavahana super fast express train ద్వారా బయలుదేరి విజయవాడ నైట్ 10:15 చేరుకోవటం జరిగింది. మన తెలుగు రాష్ట్రాలలోని ప్రధాన నగరాల నుండి వరంగల్కు నంబర్ ఆఫ్ ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి. Thanks for watching the video.